నిజంగా నాకు రెండు వేల రెండు నుంచి కిషన్ అన్న పరిచయం. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక సందర్భాల్లో సామాజిక అంశాల్లో పాలు పంచుకునేది. ఏది ఏమైనా ఆయన అప్పుడు రాసినటువంటి పుస్తకం ఇప్పుడు రాసినటువంటి పుస్తకానికి ఒక జీవనధారల, ఒక కొత్త ప్రపంచాన్ని, వాస్తవ సత్యాలని ఆవిష్కరించే విధంగా ఉండాలనే భావనతో ఇప్పటి వరకు ఉండడం, ఆయన వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఆటంకాలు, ఇబ్బందులు ఎదురైనా ఈ స్థాయిలో నిలబడడం అనేది మామూలుగా సాధ్యం కానటువంటి పరిస్థితి. పరిస్థితులు మారినా కొద్దీ, పరిణామాలు మారినా కొద్దీ మనిషి మారుతూ ఉంటాడు. కానీ కిషన్ అన్న అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒక తీరుగా ఉండడం అనేది అది అసామాన్యమైన విషయంగా చెప్పుకోవచ్చు. అనేక జీవితాల్లో మార్పులు వచ్చినప్పుడు మారుతూ ఉంటాడు, పరిస్థితులు మారినప్పుడు మారుతూ ఉంటాడు. కానీ ఆ మార్పు రాకుండా ఉండడం అనేది, ఇంతవరకు కొనసాగించడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తూ, ఆయన కోసం ఒకటి రెండు మాటల్లో చెప్పలేము, ఒక్క నిమిషంలో కూడా చెప్పలేం కనుక ఇప్పుడు చెప్పడానికి అవకాశం లేదు కనుక అందరికీ అవకాశం. నేను వాస్తవానికి పెద్దలందరి ఉపన్యాసాలు వినడానికే వచ్చాను, కానీ అవకాశం వచ్చిన దానికి ఇచ్చినందుకు అందరికి కూడా ధన్యవాదాలు చేస్తూ, ముఖ్యంగా కిషన్ అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.